అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తొలి విడత రైతు భరోసా మీద కొత్త అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి రైతు రుణమాఫీ అయితే జరుగుతుంది మూడో విడత. చాలామందికి ఈ 2 లక్షల వరకు అయితే మనకి ఈ నెల 30 తేదీ వరకు అయితే జమ చేస్తారు. సో 30 తేదీ తర్వాత ఏం చేస్తారని అయితే అందరూ ఎదురు చూస్తున్నారు. సో ఎవరికైతే 2 లక్షల వరకు రుణమాఫీ అయ్యిందో మిగిలిన వారు 2 లక్షల పైబడిన వారికి ఆ పైన ఉన్న 20,000, 30,000, 40,000 వారు రైతులు కట్టుకుంటే మిగిలిన 2 లక్షలు ప్రభుత్వమే చెల్లిస్తామని చెప్పడం అయితే జరిగింది. అలాగే వివిధ కారణాల వల్ల ఎవరికైతే ఈ యొక్క రైతు రుణమాఫీ రాలేదో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం గ్రీవియన్స్ కలెక్టర్ ఆఫీసులో ఒక అధికారిని, నోడల్ అధికారిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నోడల్ అధికారికి మీరు కంప్లైంట్ ఇచ్చినట్లయితే డబ్బులు అయితే మీకు పడతాయి. ఏ కారణం, ఆధార్ కార్డు అప్డేషనా, బ్యాంక్ అకౌంట్ బ్రతుకుని లేకపోవడమా, లేకపోతే ఏదైనా కారణం అయినప్పుడు మీకు డబ్బులు రాకపోయిన అర్హత ఉన్నప్పటికీ మీకు డబ్బులు వేయడం అయితే జరిగింది. అయితే రైతు భరోసా ఎప్పుడు వేస్తారు అంటే మన తొలి విడత రైతు బంధు వానాకాలం ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తున్నారు. సో ఈ సెప్టెంబర్ మొదటి వారంలో వేసే అవకాశం అయితే ఉందండి మ్యాక్సిమం. సో ఎందుకంటే ఇప్పుడు దాకా రైతు రుణమాఫీ కోసం 31,000 కోట్లు వెచ్చించి మళ్ళీ మిగిలిపోయిన వారి కోసం 5,000 కోట్లు అలా కట్టిపెట్టి ఉంచడం జరిగింది. సో కేసీఆర్ గారు ఉన్నప్పుడు 7,500 కోట్లు అయితే అవసరమయ్యేది ఈ యొక్క రైతు బంధు విడుదల చేయడానికి. ఆల్రెడీ రిజర్వ్లో 5,000 ఉన్నాయి కనుక మరో 2,500 కోట్లు ప్రభుత్వం ఏర్పరచుకొని మనకి ఈ యొక్క తొలి విడత రైతు భరోసా విడుదల చేసే అవకాశం ఉంది. అది కూడా సెప్టెంబర్లో విడుదలైతే చేస్తారనమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.